హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vishwaja. Welcome to dazzling Vishwaja. ఈరోజు నేను sithaphalamతో milkshake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా బాగా పండిన sithaphalamని ఇలా తీస్తున్నాను. పైన తొక్క కాకుండా మిడిల్లో ఉన్నటువంటి గుజ్జును మాత్రమే తీసుకొని, ఇందులో సీడ్స్ ఉంటాయి కాబట్టి నేను ఈ బ్లెండర్ని యూజ్ చేస్తున్నాను. ఇందులో అయితే చాలా easy గా పల్పీ సీడ్స్ సెపరేట్ అవుతాయి, అందుకని నేను ఇది యూజ్ చేస్తున్నాను. 2 మినిట్స్లోనే చాలా easy గా వచ్చేసాయి. ఇలా స్పూన్తో సీడ్స్ అన్నీ తీసేస్తున్నాను. దీన్ని నేను ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని రెడీ చేసి పెట్టుకున్నటువంటి sithaphalamని యాడ్ చేస్తున్నాను. వెనీలా icecream 2 tea spoons తీసుకుంటున్నాను. dates ఒక 4 తీసుకుంటున్నాను. ఇందులో ఉన్న సీడ్ని తీసేసి యాడ్ చేస్తున్నాను. నేను షుగర్ యూజ్ చేయకుండా వీటిని మాత్రమే యూజ్ చేస్తాను. 1 గ్లాస్ milkని యాడ్ చేస్తున్నాను. ఎండు ద్రాక్ష ఒక 15 వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. dates మిక్స్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకోండి, తొందరగా మిక్స్ అవుతాయి. sithaphalam milkshake ready అయిపోయింది. ఇంకా పైనుండి నచ్చిన dryfruitsని యాడ్ చేసుకోండి. బాదం, కాజు ఏవైనా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా icecream కూడా ఇంకొద్దిగా వేసుకున్నా కూడా బాగుంటుంది. వీళ్ళిద్దరికీ ఎక్కువగా చేసిస్తాను నేను, వీళ్ళిద్దరికీ బాగా నచ్చింది. అంశుకి icecream వేయకుండా చేసిచ్చాను. ఇంకా సూర్య అయితే fruits అస్సలు తినడు, అందుకని ఇలా జ్యూసెస్ అయినా milk షేక్స్ అయినా చేసిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.